నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, ఇప్పుడు చాలామందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అంటే పేరు మార్చుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటకు పడతారా? అలానే పిల్లలు సరిగ్గా చదువులో కూడా వెనుకబడి ఉంటారు. వారిలో కూడా అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు పెట్టకపోవడం వల్ల, పేరులో ఆ ప్రభావం, ఆ బలం తక్కువ ఉండటం వల్ల కూడా ఇటువంటి సమస్యలు వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతుందంటారా?
ఓకే మా. పేర్లు ఎలా ఉంటాయంటేనండి, పేరు లైఫ్ ఎవరైనా సరే ఏ పద్ధతిలో అయినా సరే ఒక జీవితానికి సరిపడా ఇవ్వాలి అనేది ఒక సిద్ధాంతం. కొన్నిసార్లు పేర్లు ఏమవుతాయంటే లైఫ్ మధ్యలో ఆగిపోతాయి, అంటే చాలా మటుకు న్యూట్రల్ అయిపోతాయండి. ఇలా ఆగిపోయినప్పుడు మీ మనీ వైబ్రేషన్ పనిచేయదు, ఖచ్చితంగా పనిచేయదు. లేదా మీ ప్రొఫెషన్ తాలూకు వైబ్రేషన్ పనిచేయదు. అప్పటిదాకా మీరు బ్రహ్మాండమైన జాబ్లో ఉంటారు, ఎందుకో సడన్గా ఆ జాబ్ వాళ్ళు తీసేయటము, లేకపోతే మనకేదో ఆలోచనలు వచ్చి మనం ఇండివిజువల్గా ఏదో చేద్దామని పక్కకి వచ్చేసేయటమో జరగటం వల్ల ఆ ప్రొఫెషన్ అక్కడికి ఆగుతుంది. ఇంకా కొంతమంది బిజినెస్ చేసేద్దాము, అది మనకి పడుతుందా లేదా కూడా తెలుసుకోకుండా బిజినెస్లో దూకేస్తున్నారు. తప్పేం లేదు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీరు ఏదన్నా చేయొచ్చు. ఇక్కడ మనకి పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. మన పేరు మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న మనీ వైబ్రేషన్కి అట్లీస్ట్ దగ్గరలో ఉందా లేదా, బిజినెస్ వైబ్రేషన్కి బాగుందా లేదా, మనం ఆ పీరియడ్లో ఉన్నామా లేదా. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పదో క్లాస్ దాకా మీకు సంపాదన ఉండదు, కానీ అది తప్పండి. సెవెంత్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చినాయి అనుకోండి, మనకి స్కూల్ వాళ్ళే కొంత పారితోషికంలా ఇస్తూ ఉంటారు కదా. మనం ఏదన్నా రైటింగ్ పోటీలకు వెళ్ళినప్పుడు, ఎస్ఏ కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు, drawing competitions, swimming competitions, games, వీటిల్లో మనకి ఎంతో కొంత ప్రైజ్ మనీ వస్తుంది కదా. అంటే ఏమిటి, మీ పేరులో ఉన్నటువంటి ఆ మనీ వైబ్రేషను, డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న మనీ వైబ్రేషను రెండు ఈక్వల్గా ఉన్నప్పుడు ఇటువంటివి సంభవిస్తూ ఉంటాయి. కొంతమంది పిల్లలు పాటలు పాడుతూ ఉంటారు, కొంతమంది పిల్లలు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు, స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు, అందరూ పిలుస్తూ ఉంటారు, ఎంతో కొంత మనీ వస్తుంటుంది కదా, అవునా కదా? అంటే ఏంటి, ఆ వయసులో కూడా మీ మనీ వైబ్రేషను పనిచేయటం మొదలుపెట్టింది. మరి ఫారిన్ కంట్రీస్లో వీళ్ళు సిక్స్త్ నుంచో సెవెంత్ నుంచో వాళ్ళు సంపాదించుకోవాలి, అక్కడ సిస్టమ్ అదండి. మన ఇండియాలో అలా లేదు, మనం మెడిసిన్ చదువుతున్నా మన పేరెంట్సే మనకి పెట్టాలి, ఇది మన సిస్టమ్. ఇప్పుడు ఏం చేస్తున్నారు కొంతమంది పిల్లలు టెన్త్లోను ఇంటర్లోను వాళ్ళకి ఏ అవకాశాలు ఉన్నాయో చూసుకుని అవకాశాలని మనీగా మార్చుకుంటున్నారు.
మనిషి తలుచుకుంటే చేయలేనిది ఏది లేదు అని ఎలాగైతే అంటున్నామో, మన డేట్ ఆఫ్ బర్త్లో మనీ వైబ్రేషను బ్రహ్మాండంగా పనిచేస్తున్నప్పుడు వద్దన్నా డబ్బు వచ్చి పడుతూనే ఉంటుంది. ఒక వ్యక్తికి ఫినాన్షియల్గా ఇబ్బందులు ఎదురయ్యాయి. దీనికి కారణం మీరే కదండి. మీ శాలరీ అంతా, మీరు ఏం సేవ్ చేయగలరు, ఎక్కడ మోసపోతున్నారు, ఇవేమీ మనం చూసుకోం. టెంప్టేషన్ అండి, అంతే. ఆ టెంప్టేషన్కి గురై మనది కాని దాంట్లో మనం కాలు పెట్టినప్పుడు ఏమవుతుంది? ఒక్కసారిగా ఈ సర్కిల్ డిస్టర్బ్ అవుతుంది. ఫలితం అప్పులు పెరిగిపోతాయి. నేను చాలామందిని చూశానండి, అప్పులు చేసి వాళ్ళు సంపాదించేదంతా కూడా బయటకు కట్టడమే సరిపోతుంది. అప్పుడు ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? అఫ్కోర్స్ మనకి చాలా టెంప్టేషన్స్ ఉన్నాయండి. ఫోన్ ఓపెన్ చేయండి, మీకు క్రెడిట్ కార్డ్ కావాలా అని టెంప్ట్ చేస్తూ ఉంటుంది. ఫోన్ ఓపెన్ చేయండి, మీకు ఐదు లక్షల దాకా లోన్ ఇచ్చేస్తాం. టెంప్టేషన్. పాపం నిజంగా అవసరంలో ఉన్నవాడు వాటి మాయలో పడతాడా లేదా? ఎవరైనా ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు మీకు? ఈ క్వశ్చన్ మీకు మీరు వేసుకోండి. మీరు అవసరంలో ఉన్నారు కాదన్ను, ఎందుకు ఫ్రీగా ఇస్తారు? అందులో పడిపోయి ఆఖరికి జీవితాలని కూడా ఛాలెంజ్ చేసుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సాఫ్ట్వేర్ వాళ్ళనే తీసుకోండి, ఏ రంగంలో వాళ్ళైనా తీసుకోండి, టెంప్టేషన్ అండి ఇదంతా. మనకు అవసరమా కాదా, తీసుకోవచ్చా లేదా, ఇది మన ఆలోచించనివ్వదు. టైం పడిపోతాం. పడిపోయేసరికి మన మనీ వైబ్రేషన్ ఏమవుతుంది? అప్పుల వైబ్రేషన్గా మారిపోతుంది. వచ్చే శాలరీ కొంత, అడ్జస్ట్మెంట్ జరగదు. ఇక మనము మనకు తెలిసిన ప్రతి వాళ్ళని నిజంగా చెప్పాలంటే అడుక్కుంటాం. సర్దవయ్యా సర్దు ఇలా డిమాండ్ చేస్తాం. వాడు ఇవ్వకపోతే వాడి మీద కోపం, వాడు ఇస్తే వాడి కర్మ, మనం కడతామో కట్టమో తెలియదు. మనీ వైబ్రేషన్ ఇలాగే ఉంటుందండి. కారణాలు ఏమిటి? మీ మనీ వైబ్రేషన్ ఒక్కొక్కసారి ఖచ్చితంగా నెగిటివ్లో వెళ్తుంది. ప్రతి మనిషి ఎదుర్కొంటాడు, ఎంత పెద్దవాడైనా సరే ఎదుర్కొంటాడు. నెగిటివ్లోకి వెళ్ళినప్పుడు తెలియకుండా మనం ఆ సుడిగుండంలో పడి కొట్టుకుంటూ ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా శాస్త్రం సహకారం తీసుకున్నారనుకోండి, ఈ విషయం బయటకు వస్తుంది. బయటికి వచ్చినప్పుడు ఇక్కడ మేము చేయాల్సిందేంటి? మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ మనీ వైబ్రేషన్ అయితే ఉంటుందో దాన్ని రైజ్ చేయగలిగిన అక్షరాన్ని మీ పేరులో వెయ్యాలి. దాన్ని మీరు రాసుకోవాలి, అందుకోవాలి, తీర్థయండి. కొన్ని ఎఫర్మేషన్స్ ఉన్నాయి మనీకి, చేసుకోవాలి. మేము చెప్పిన ఫాలో అయ్యారనుకోండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
సో ఫినాన్షియల్గా కరెక్షన్ తీసుకుంటే రిజల్ట్స్ ఉంటాయా అంటే మీరు ఫాలో అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే సమస్య ఎక్కడ ఉందో తెలుసుకుని అక్కడ మందు వేయటం జరుగుతుంది కాబట్టి మ్యాక్సిమం numerology లో కరెక్షన్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని తీర్చడానికి సహాయపడుతుంది.
చూసారు కదండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో మనీకి తగ్గ కరెక్షన్ ఆ వైబ్రేషన్ పద్ధతిలో తీసుకొని లెటర్ని కనుక మీ పేరులో ఇచ్చినట్లయితే, అలానే ఎడ్యుకేషన్ ప్రాబ్లం అయితే ఎడ్యుకేషన్కి తగ్గిన వైబ్రేషన్లో నెంబర్ తీసుకొని పేరు ఇచ్చినట్లయితే కనుక డెఫినెట్గా మ్యాక్సిమం రిజల్ట్స్ మీరు చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.